హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై బ్యాడ్ boy episode 39. Swelling వచ్చింది అంటే ఇంకా పెయిన్ ఎక్కువగా ఉంటుందే, కాస్త ఆ కాలు కదపకు అని వేద కాలికి ఆయింట్మెంట్ అప్లై చేసి తనని బెడ్పై పడుకోబెట్టి ఏమైనా కావాలా అని అడిగాడు రుద్ర. కాసేపు పడుకుంటా బావా అని చెప్పింది వేద. ఓకే పడుకో అని రుద్ర లైట్ ఆఫ్ చేయడంతో నువ్వు కూడా ఇక్కడే ఉండు అంది వేద. ఎందుకే? అబ్బా ప్లీజ్, నేను పడుకునే వరకు అని వేద క్యూట్గా అడగడంతో అలాగే అని వేద పక్కన పడుకున్నాడు రుద్ర. వేద మెల్లిగా రుద్ర వైపు తిరిగి బ్యాక్ పెయిన్గా ఉంది బావా, జర్నీ వల్ల అంది. యాక్సిడెంట్ వల్ల తనకి ఎన్ని గాయాలు అయ్యాయో రుద్రకి చాలా బాగా తెలుసు. అవి మానడానికి కూడా చాలా టైంనే పడుతుంది. ఆమె ప్రతిసారి అలా అన్నప్పుడల్లా రుద్ర మనసుకి ఎంత బాధగా అనిపిస్తుందో అతడికి ఒక్కడికే తెలుసు. కానీ అది బయటికి చెప్పకుండా ఏం కాదులేవే తగ్గిపోతుంది అని ఆమె టీషర్ట్ కాస్త పైనికి అని అతడి చేయితో ఆమె నడుముకి మసాజ్ చేసినట్టుగా ప్రెస్ చేస్తూ ఉండడంతో అలాగే కళ్ళు మూసుకుంది. బ్రీఫ్గా ఉండడంతో వేద పూర్తిగా నిద్రపోయింది అనుకున్న తర్వాత రుద్ర లైట్ ఆన్ చేసి ఆమె వెన్ను మీద కనబడుతున్న గాయాలను బాధగా తడిమి అతడు కాసేపు ఆమె పక్కనే పడుకొని ఆ తర్వాత అతడు రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక సాయంత్రం వేదని కిందికి తీసుకురాకపోవడంతో చరణ్ శౌర్య ఆఫీస్ నుండి రావడంతో ఫ్రెష్ అయి వచ్చి వెంటనే వేద దగ్గర వాలారు విత్ ఐస్ క్రీమ్తో సహా. అది చూసి వేద కళ్ళు మెరిసిపోవడంతో నేను తినిపిస్తారా అంటూ శౌర్య వేదకి ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఉన్నాడు. చరణ్ మాట్లాడుతూ ఉంటే అప్పుడే అతడి ఫోన్ మోగడంతో 1 మినిట్ వేదు ఇప్పుడే వస్తా అని బాల్కనీలోకి వెళ్ళాడు చరణ్. చరణ్ ఫోన్ లిఫ్ట్ చేయడంతోనే ఓయ్ అంది సమీర. చెప్పు, ఎక్కడున్నావు? ఇంట్లోనే ఉన్నానే, వేదు వచ్చింది ఇంటికి అని చెప్పాడు చరణ్. అవునా, మరి అక్క ఎలా ఉందిరా ఇప్పుడు, కోలుకుందా కాస్త అని అడిగింది సమీర. హా కాస్త పర్లేదే, చాలా దెబ్బలు తగిలాయి కదా, కాస్త టైం పడుతుంది అవన్నీ తగ్గాలి అంటే, అక్కడ ఒకతే ఉంటే బోర్ ఫీల్ అవుతుంది అని అమ్మ ఇక్కడికి తీసుకువచ్చేసింది. తను క్యూర్ అయిన తర్వాత మళ్ళీ ఇంటికి పంపించేస్తాను అని మావయ్యతో మాట్లాడి తీసుకొచ్చిందంట అని చెప్పాడు చరణ్. హో అవునా, నేను ఇంకోసారి అక్కని చూడడానికి వస్తానురా అంది సమీర క్యూట్గా. ఎందుకే, నీ బట్టలు కూడా తెచ్చేసుకొని డైరెక్ట్గా ఇక్కడే ఉండిపోదు గాని రా, వస్తుందంట వస్తుంది అన్నాడు చరణ్ వెటకారంగా.
అరే నేను అక్కని చూడ్డానికే కదా వస్తాను అంటుంది, దానికి కూడా వద్దు అంటావా అంది సమీర అలకగా. ఒసేయ్ ఆల్రెడీ అన్నయ్యకు తెలిసిపోయింది అని నేను ఇక్కడ భయపడి చేస్తుంటే నువ్వు ఏకంగా వచ్చి ఇంట్లో అందరికీ తెలియజేస్తానంటావేంటే? కాస్త మా అన్నయ్యల పెళ్ళయ్యే వరకైనా ఆగవే, లేకపోతే వీళ్ళందరూ కలిసి నాకే ముందు పెళ్లి చేసేలా ఉన్నారు అన్నాడు. నాకు అలా అయినా ఓకేరా, చేసుకుందాం మనమే పెళ్ళి ముందుగా అని నవ్వింది సమీర. సిగ్గులేదే నీకు, చిన్నపిల్లాడిని అయినా నాకు ఇప్పుడే పెళ్ళేంటే అన్నాడు చరణ్ నవ్వుతూ. నువ్వు చేసే పనులకు ఎవ్వరూ నిన్ను చిన్నపిల్లాడు అనరురా అంటూ ఇక ఇద్దరు ముచ్చట్లలో మునిగిపోయారు. శౌర్య చక్కగా ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఉంటే వేద తింటూ ఇక చరణ్ బావ కూడా సెట్ అయిపోయాడు. నీ మ్యాటర్ ఏంటి బావా అని కళ్ళు ఎగరేసింది వేద. నాదేంట్రా అన్నాడు శౌర్య నవ్వుతూ. పెళ్ళి బాబు, నువ్వు కూడా ఎక్కడైనా అమ్మాయిని సెట్ చేసుకున్నావా అని అడుగుతున్నా అంది వేద. మనకు ఆ తలనొప్పులన్నీ వద్దమ్మా, నేను ఇలాగనే సింగిల్గా హ్యాపీగా ఉన్నాను అన్నాడు శౌర్య. కానీ వేద అలా అడగడంతో పెద్ద పెద్ద కళ్ళద్దాలు పెట్టుకొని అమాయకంగా ఉన్న శ్రావణి పాప అతడి కళ్ళ ముందు ఫ్లాష్ అయ్యింది. హలో బావా, సింగిల్గా ఉంటాను అని చెప్పి అలా బిగుసుకుపోయావేంటి అంది వేద. ఏం లేదురా పట్టు అని మిగిలిన ఐస్ క్రీమ్ కూడా వేదకి పెడుతూ ఉండగా అప్పుడే ఎంట్రీ ఇచ్చాడు రుద్రబాబు అక్కడికి. శౌర్య ఇక చాలు, కోల్ చేస్తుంది దానికి అన్నాడు రుద్ర బేస్ వాయిస్లో. నేను కొంచెంనే తిన్నాను అంది వేద. రుద్ర ఆ మాటకి శౌర్య చేతిలో ఉన్న బాక్స్ వైపు చూస్తే ఆల్రెడీ ఆ బాక్స్ ఖాళీ అయ్యి అందులో 1 స్పూన్ మాత్రమే ఉంటుంది. అది చూసి రుద్ర మళ్ళీ వేద వైపు చూడడంతో హిహి అని పళ్ళన్నీ బయటపెట్టి మరీ నవ్వి, ఇంకొక స్పూన్ ఉంది కదా బావా, అదెందుకు వెయిట్ చేస్తావు పెట్టు అనడంతో శౌర్య అది కూడా తినిపించి వేద మూతి టిష్యూతో తుడిచి ఇంకా ఏమైనా తింటావా అని అడిగాడు. ఆ మాటకి ఇప్పుడేం వద్దులే బావా, మీ బలుపు అన్నగాడు నా బండ బావగాడు ఇక్కడే ఉన్నాడు కదా అని నోట్లో గునుక్కొని తర్వాత తింటాను బావా అంది అమాయకంగా. ఇక శౌర్య ఫుల్గా ఐస్ క్రీమ్ తినిపించి మెల్లిగా వేద చెవిలో నైట్ చాట్ తీసుకొస్తాలే, నువ్వు ఇప్పుడు ఏడుపు మొహం పెట్టకురా అని చెప్పి వేద చేతి వేళ్ళు లాగుతూ ఉంటే రుద్ర వచ్చి వేద కాళ్ళ దగ్గర కూర్చొని ఆమె కాలుని చూస్తూ ఉన్నాడు, మళ్ళీ కదిలించావా దీన్ని అంటూ. ఇక చరణ్ బాబు అన్నయ్య వచ్చాడు అని ఫోన్ పెట్టేసి అమాయకుడిలా వచ్చి వేద పక్కన కూర్చొని వేదాతో ముచ్చట్లు స్టార్ట్ చేశాడు. చక్కగా రెండు చేతులని చరణ్ ఒకటి శౌర్య ఒకటి నొక్కుతూ ఉంటే వేదా కాలికి రుద్ర మసాజ్ చేస్తూ ఉంటాడు. ఆ సీన్ని అప్పుడే అక్కడికి వచ్చిన సుధా మీనాక్షి గారు చూస్తూ, చూసావా వదిన, నీ పెద్దల్లుడు దాన్ని గారం చేస్తున్నామని మనల్ని అంటాడు కానీ వాళ్ళు ముగ్గురు చూడు దాన్ని ఎలా గారం చేస్తున్నారు అన్నారు.
నా కూతురు చాలా అదృష్టవంతురాలు వదిన, అందుకే మీలాంటి అత్త, రుద్ర లాంటి భర్త, చక్కని మరుదులు దానికన్నా వయసులో పెద్దవాళ్ళైనా కూడా వీళ్ళందరూ కలిసి ఉంటారు చూడు, నాకు చాలా సంతోషంగా ఉంటుంది వీళ్ళని ఇలా చూస్తే అన్నారు సుధాగారు. నా కోడలు వదిన అది, దాన్ని కాలు కింద పెట్టకుండా చూసుకుంటారు వాళ్ళు. దానికి ఏమైనా అయితే వాళ్ళ ప్రాణాలే పోయినట్టు ఫీల్ అవుతారు. అదంటే వాళ్ళకు అంత ప్రేమ. పద నా కోడలికి భోజనం తినిపించాలి, ఇప్పటికే చాలా లేట్ అయింది అని వేదకి ఇష్టమైన చికెన్ కర్రీ వండుకొని వచ్చి మీనాక్షి గారు కూడా వేద పక్కన కూర్చొని ఏమైనా తిన్నావా బంగారం అని అడిగారు. కొంచెంనే ఐస్ క్రీమ్ తిన్నాను అత్తయ్య, ఇంకా తింటానంటే అప్పటికే నీ పెద్ద కొడుకు వద్దు అంటున్నాడు అని రుద్ర మీద నెట్టేసింది తినాల్సిందంతా తినేసి. వేద మాటకి రుద్ర ఎన్ని యాంగిల్స్లో చూడాలో అన్ని యాంగిల్స్లో వేదని చూశాడు. ఆల్రెడీ అక్కడ ఐస్ క్రీమ్ బాక్స్ ఖాళీగా ఉంటే కొంచెమే తిన్నాను అని చెప్తావేంటే అన్నారు సుధాగారు. అబ్బా మమ్మీ, నీ కళ్ళు ఎప్పుడు నాపైనే ఉంటాయా అని అరిచింది వేద. అరవకే, అరిచి ఆ గొంతు పాడు చేసుకోకు, ముందుగా భోజనం తిను, ఆ తర్వాత ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. చేదుగా ఉన్నాయంటే తన్నులు పడతాయి చెప్తున్నా, అవి వేసుకుంటేనే దెబ్బలు త్వరగా నయమవుతాయి, అర్థమైందా అని సుధాగారు గద్దించేసరికి వేద ఏడుపు మొహం పెట్టుకొని చూసావా అత్తయ్య, నీ ముందే ఎలా తిడుతుందో నన్ను అంది. అబ్బా వదిన, ఇప్పటికే పిల్ల మంచిగా లేదు అంటే నువ్వెందుకు దాన్ని తిడుతున్నావు? నువ్వు ఊరుకో బంగారం, అమ్మ మాటలు పట్టించుకోకు తల్లి, నువ్వు తిను, నీకు ఇష్టమని చికెన్ కర్రీ వండాను కదా అని కోడలికి చక్కగా తినిపిస్తూ ఉంటారు మీనాక్షి గారు. వేద బోర్ ఫీల్ అవ్వకుండా అందరూ వేద దగ్గరే కూర్చొని మాట్లాడుకుంటూ చాలా రాత్రి అవ్వడంతో ఇక అందరూ కిందికి వెళ్ళి డిన్నర్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. రుద్ర వెళ్ళే అప్పుడే మళ్ళీ వస్తా అని సైగ చేసి వెళ్ళడంతో రుద్ర కోసమే ఎదురు చూస్తూ నిద్రపోకుండా ఉంటుంది వేద. రుద్ర డిన్నర్ చేసి వచ్చి అతడి రూమ్కి వెళ్ళి అతడి ల్యాప్టాప్ తీసుకొని మళ్ళీ వేద రూమ్కి వచ్చి డోర్ లాక్ చేసుకొని వెళ్ళి వేద పక్కన కూర్చున్నాడు. అతడు ల్యాప్టాప్ ఆన్ చేస్తూ పడుకోవచ్చు కదే అన్నాడు. నువ్వు వస్తానని చెప్పావు కదా బావా, అందుకే నిద్రపోలేదు అని మెల్లిగా రుద్ర వైపు జరిగి అతడి ఒడిలో తలపెట్టుకొని పడుకుంటుంది వేద. పడుకో ఇక, ఇప్పటికే చాలా లేట్ అయింది అని రుద్ర ఓ చేయితో వేద తల నిమురుతూ ఇంకో చేయితో ల్యాప్టాప్ నొక్కుకుంటూ అర్ధరాత్రి వరకు అతడి వర్క్ కంప్లీట్ చేసుకొని వేదని పిల్లో మీదకి అడ్జస్ట్ చేసి రుద్ర వాష్రూమ్లోకి వెళ్ళి వచ్చి వేద పక్కన పడుకున్నాడు ఆమెని అతడి గుండెల్లో దాచేసుకొని. ఉదయం 5 గంటలు అవుతూ ఉండగా వేదకి కాస్త అనీజీగా అలాగే చిరాకుగా అనిపించి కళ్ళు తెరిచేసరికి ఆమె రుద్ర గుండెల్లో ఒదిగి ఉంటుంది. ఆమె శరీరంలో మార్పులను అర్థం చేసుకొని వెంటనే బావా బావా అని రుద్రని లేపుతుంది కంగారుగా. అప్పుడప్పుడే పడుకున్న రుద్ర మెల్లిగా కళ్ళు తెరిచి ఏంటే పెయిన్గా ఉందా అని అడిగాడు. బావా ఒక్కసారి అమ్మను పిలుచుకురావా నువ్వెళ్ళి ప్లీజ్ అని వేద అనడంతో ఏమైందే అని అడుగుతాడు రుద్ర ఆమె మొహాన్ని పట్టుకొని.
అది అమ్మను రమ్మను బావా, అమ్మకు చెప్తాను, ప్లీజ్ నువ్వు ఇక్కడ నుండి వెళ్ళవా అని వేద అనడంతో ముందు ఏమైందో చెప్పు దక్ష అని రుద్ర అడిగేసరికి అమ్మను రమ్మను బావా చెప్తా అంటుంది వేద. ముందు నాకు చెప్పు, ఆ తర్వాతే అత్తయ్యని పిలుస్తాను అని రుద్ర మొండికి వేసేసరికి ప్లీజ్ బావా నీకు చెప్పేది కాదు ఇది, అర్థం చేసుకో, అమ్మని పిలు, అమ్మ హెల్ప్ కావాలి నాకు ఇప్పుడు అని వేద ఏడుపు మొహం పెట్టి చెప్పేసరికి రుద్ర ఏదో అర్థమైన వాడిలా వాళ్ళిద్దరి మీద ఉన్న బ్లాంకెట్ తీసేస్తాడు. అతడు తీసేస్తుంటే ఆ బ్లాంకెట్ గట్టిగా పట్టుకొని ప్లీజ్ వద్దు బావా, నువ్వు వెళ్ళు ఇక్కడి నుండి అని వేద అరుస్తూ ఉన్నా కూడా రుద్ర పట్టించుకోకుండా ఆ బ్లాంకెట్ అంతా తీసేసి పక్కకు వేసి ఏదో అర్థమైన వాడిలా వేదని ఎత్తుకొని వాష్రూమ్కి తీసుకెళ్తూ ఉంటాడు. బావా ప్లీజ్ నువ్వు వద్దు అని చెప్పాను కదా, నాకు ఇబ్బందిగా ఉంటుంది, అర్థం చేసుకో, అమ్మని పిలువు అని వేద గింజుకుంటూ ఉన్నా కూడా వేదని తీసుకెళ్ళి వాష్రూమ్లో కూర్చోబెట్టి ఏయ్ ఇటు చూడు అని మార్దవంగా పిలుస్తాడు వేదని. అప్పటికే వేద కళ్ళల్లో నీళ్లు నిండుగా ఉంటాయి. నా దగ్గర సిగ్గుపడడం ఏంటే నువ్వు, నేనేమైనా పరాయివాడినా? అందరి దృష్టిలో మనకి పెళ్ళి కాలేదంతే తప్పితే నేను నీ మీద మనసు పడ్డ రోజే మనకి పెళ్ళైపోయినట్టే లెక్క. ఈ పెళ్ళి అంతా అందరి కోసం అంతే తప్పితే ఎప్పుడు నువ్వు నా దానివే, నువ్వు నా సొంతం, నువ్వు నా అధికారం, నువ్వు నా హక్కు, అర్థమైందా? ఒక భర్తగా భార్యకి అన్ని సేవలు చేయొచ్చు, నాకు బాగాలేకపోతే నువ్వు చేయవా? ఇప్పుడు నీకు బాగోలేదు, నేను హెల్ప్ చేస్తున్నా అంతే, దీనికి ఏడవాల్సిన పనేముందే, ఏడవకు, ఫ్రెష్ అవ్వు అని చెప్పి ఆమె కన్నీళ్లు తుడిచి వేద నుదుటిన ముద్దు పెట్టుకొని రుద్ర బెడ్రూమ్కి వెళ్ళి బ్లడ్ మరకలు అంటిన బెడ్షీట్ అంతా తీసేసి వాషింగ్కి వేసేసి కొత్త బెడ్షీట్ మార్చి వేదకి కావాల్సిన డ్రెస్ అలాగే ప్యాడ్స్ తీసుకువెళ్ళి వాష్రూమ్లో ఉన్న వేదకి ఇచ్చేసి ఫ్రెష్ అయి పిలవ్వే, నేను ఇక్కడే ఉంటాను అనడంతో వేద అతడు చేస్తున్న పనికి మనస్ఫూర్తిగా నవ్వుకొని ఆమె స్నానం పూర్తి చేసుకొని అలాగే ఆమెకు అవసరమైనవి తీసుకొని డ్రెస్ వేసుకొని బావా అని పిలవడంతో రుద్ర వేదని ఎత్తుకొని వెళ్ళి మళ్ళీ బెడ్ మీద పడుకోబెట్టాడు. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే మీకు గనక నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.